నిజంగా వెనకటోళ్ళు మస్తు గ్రేటోళ్ళ. సెల్ ఫోన్లు, గూగుల్ మ్యాప్స్, ఊరి బోర్డులు కూడా లేని రోజుల్లా ఎట్లా పోయి దండయాత్రలు చేసిండ్రో, రాజ్యాలను ఎట్లా కనుక్కున్నారో గాని వాళ్ళు చాలా గ్రేటు. అదే మన జమానాల చూడుర్రి, ఇంత టెక్నాలజీ ఉన్నా ఇప్పటికీ సరిగ్గా అడ్రస్లు అయితే తెలిసిపాడుగావు. ఇక దేనికైనా గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని పోవడే అవుతుంటది. ఒక్కోసారి ఆ గూగుల్ మ్యాప్ను గుడ్డిగా నమ్ముకొని పోయిన వాళ్ళకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్లు కూడా అయ్యే ఉంటాయి. పాపం గీ లారీ డ్రైవర్ అన్నది గదే కథ అయింది.
నీ గూగుల్ సల్లాగుండా గూగుల్ మ్యాప్స్ నమ్ముకొని పోతే నడి జంగల్లో ముంచే కథ చేసింది కదా. ఈ లారీ డ్రైవర్ భాష అన్న మ్యాప్స్ పెట్టుకొని జూరాలకెళ్ళి పోతున్నాడట. అయితే ఏనో ఒకడ టర్ను మిస్ అయిండట. కథ ఇక మ్యాప్ ముంగటి పోయి తిప్పుకోమని సూచిస్తే చక్కగా దాన్నే ఫాలో అయ్యిండు. తీసుకుపోయి కృష్ణానదిలో దించింది అది. పయ్యల కింద నీళ్ళు వచ్చే వరకు ఇదేంద్రో అని చూస్తే బొయ్య బొయ్య మూతతోటి కృష్ణానదిలో నీళ్లు వారుతున్నాయట. ముంగడ చూస్తే తొవ్వ కనవల్లే. మ్యాప్ నాకు సోపేసింది అనుకుని తెల్లవార్లు జాగారం చేసిండు ఇక నదిల్నే. ఇక తెల్లారి ఊరోలోకి చెప్తే జేసీబీ తెప్పించి లారీని ఒడ్డు మీద గుంజుకొచ్చిర్రు ఇట్లా. ఎంత గూగుల్ మ్యాప్ అయినా గుడ్డిగా ఎట్లా నమ్మిండో ఏందో అన్న. అగ చూడురి, అదే రేవు లెక్కనే ఉండే, పెద్ద పెద్ద మెట్లు ఉండే, అయినా కూడా తొవ్వ కానరాలేనట్టున్నది డ్రైవర్ అన్నకు. ఎట్లయితే గట్లే గూగుల్ తప్పు చెప్పదని బాగా నమ్ముకున్నట్టున్నది అన్నకు. ఇప్పుడు నీళ్ళలో ముంచింది కాబట్టి ఇక ఎప్పుడు దాన్ని నమ్మొద్దని జ్ఞానోదయం అయి ఉంటుంది. అందుకే మ్యాప్స్ నమ్మకుండా అప్పుడప్పుడు ఎవరన్నా అడిగిపోయిందే నయం. అబ్బో ఈ మ్యాప్స్ తోటి చిన్న పరిశాన్ ఉంటుంది. ఒక్కోసారి ఆడదాన్నే గిరగిర తిప్పుతుందా, కొందరినైతే నడిచెర్ల గుంట పోయింది, ఇంకొందరిని బ్రిడ్జిల మీదకి వెళ్ళి పడేసింది, ఇంకొందరిని గుట్టలు ఎక్కించింది, ఇంకొందరిని జంగాల గుంట పోయింది, ఇంకొందరిని దారి తప్పించింది. అతిగా బెట్టింగ్స్ యాప్ వాడినోళ్ళు, అతిగా మ్యాప్స్ను గుడ్డిగా నమ్మినోళ్ళు బాగుపడ్డట్టు చరిత్రలనే లేదు పైలం.